ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కు ప్రమాదం, షాక్ ఇచ్చిన వర్మ, పిఠాపురంలో వర్మ సంచలన వ్యాఖ్యలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేట్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పిఠాపురంలో వర్మ సంచలన కామెంట్స్ అయితే చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే పిఠాపురంలో పవన్ను ఓడించేందుకు కుట్ర జరుగుతోందని మాజీ ఎమ్మెల్యే వర్మ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. అసలు ఏం జరిగింది అని చూస్తే, పిఠాపురం నియోజకవర్గంలో అశేష ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్న పవన్ను ఓడించేందుకు భారీ ఎత్తున అధికార పార్టీ అయితే కుట్రలు అయితే చేస్తోందని మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన పిఠాపురంలో మీడియాతో మాట్లాడుతూ పిఠాపురం, కాకినాడ జేఎన్టీయూ అలాగే ఈ ప్రాంతాల్లో అయితే కనుక అల్లర్లు జరిగే అవకాశం ఉందని, ఇప్పటికే ఇంటెలిజెన్స్ ఆ విషయాన్ని ధృవీకరించిందని వర్మ అయితే పేర్కొన్నారు. ఈ క్రమంలోనే కౌంటింగ్కు కేంద్రం వద్ద కౌంటింగ్ కేంద్రం ఏదైతే ఉందో దాని వద్ద భారీ భద్రత కల్పించాలని వర్మ ఎస్పీ సతీష్ కుమార్ని అయితే కోరారు. నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కూడా పవన్ కోటేసి జైకొట్టారని, వైసీపీ ఓడిపోతే పెద్ద ఎత్తున అల్లర్లకు పాల్పడే అవకాశం ఉందని కూడా వర్మ పేర్కొన్నారు. పిఠాపురంలో పోలింగ్ శాతం పెరగడం అనేది అధికార పార్టీకి మింగుడు పడడం లేదని వర్మ అన్నారు. సో పిఠాపురం, కాకినాడ ప్రాంతాల్లో అయితే కనుక కౌంటింగ్ రోజుని వేరే ప్రత్యేక భద్రత అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి కౌంటింగ్ కేంద్రం వద్ద భద్రత ఏర్పాటు చేయాలని ఎస్పీ సతీష్ కుమార్ గారిని అయితే వర్మ కోరారు. ముఖ్యంగా చూస్తే కౌంటింగ్ తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నా అల్లర్లు అయితే కనుక జరిగే అవకాశం ఉందని అయితే వర్మ చెప్పారు.